బ్రౌన్ టాప్ మిల్లెట్, దీన్ని అండుకొర్రలు అని పిలుస్తున్నాము. 12.5% ఫైబర్, గ్రీనిష్ కలర్, చూసేదానికి గ్రీన్ కలర్లో ఉంటుంది. హిందీలో హరి కంగ్ని అని పిలుస్తారు. కంగ్ని అంటే కొర్రలు, హరి కంగ్ని గ్రీన్ కలర్లో ఉన్న కంగ్ని అంటే అండు కొర్రలు. సో పేరుతోనే అర్థమవుతుంది కొర్రలు కంగ్ని అని ఉంది. సో కొర్రలు చేసే పనులంతా అండు కొర్రలు కూడా చేస్తాయి. అంటే జాయింట్స్కి సంబంధించిన రోగాలకి మరి నర దౌర్బల్యానికి సంబంధించిన రోగాలకి కొర్రలు ఎలా మంచిదో అలాగే అండు కొర్రలు కూడా మంచివి. దాంతోపాటు చర్మానికి సంబంధించిన రోగాలు, స్కిన్ రిలేటెడ్ కంప్లైంట్స్, అది ఎగ్జిమా ఉండొచ్చు, సోరియాసిస్ ఉండొచ్చు, చర్మం డ్రై అయ్యేది ఉండొచ్చు. ఆ రకమైన కంప్లైంట్స్కి కూడా అండుకొర్రలు చాలా మంచిది. రెక్టల్ కంప్లైంట్స్, సో ఫార్మా కంపెనీల గురించి మాట్లాడేటప్పుడు $960 బిలియన్ లాభం ఓన్లీ డయాబెటీస్ మెడిసిన్తో ఖర్చు అంత చేసామని మాట్లాడాం కదా. సో ఫార్మా కంపెనీలో దానికంటే ఎక్కువ లాభం వచ్చేది ఒక ట్యాబ్లెట్తో అంటే ఏ ట్యాబ్లెట్ అది? కాన్స్టిపేషన్. సో మొత్తం ప్రపంచంలో ఎక్కువ అమ్మే ట్యాబ్లెట్ ఏది? కాన్స్టిపేషన్కి. రోజు పొద్దున లేచి మోషన్ క్లియర్ అయ్యేదానికి తీసుకునే ట్యాబ్లెట్ అన్ని దానికంటే ఎక్కువ అమ్మబడే ట్యాబ్లెట్. డల్కోలాక్స్ కానీ అలాంటి వేరే వేరే పేర్లతో కాంబినేషన్లో అమ్ముతూ ఉంటారు. అంటే పొద్దున్న లేచి మోషన్ క్లియర్ చేసేదానికి కూడా, బాడీలో ఉన్న కల్మషాల్ని తీసేసేదానికి కూడా ఇప్పుడు ట్యాబ్లెట్ పైన ఆధారపడుతున్నాం. సో రెక్టల్ రిలేటెడ్ కంప్లైంట్స్ అన్నాను. మోషన్ గట్టిగా అయ్యేదానివల్ల కాన్స్టిపేషన్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది? ఫిషర్ కావచ్చు, అంటే ఆ భాగంలో మోషన్ గట్టిగా వెళ్ళేదానివల్ల కొన్ని కట్స్ అయ్యి దెబ్బలు తగిలి రక్తం కారచ్చు, దాన్ని ఫిషర్ అని పిలుస్తాం. అదే ఆ భాగంలో రక్తనాళాలు వాసిపోయి ఆ పగిలి రక్తం కారచ్చు, దాన్ని పైల్స్ అని, హెమరాయిడ్స్ అని పిలుస్తాం. లేకుంటే ఆ భాగంలో ఇన్ఫెక్షన్ అయ్యి చీము కారచ్చు, దాన్ని ఫిస్చులా అని పిలుస్తాం. So fissures, piles, fistula, constipation ఇవన్నీ రెక్టల్ రిలేటెడ్ కంప్లైంట్స్. ఇవన్నిటికీ కూడా ఫైబర్ తక్కువ ఉన్నదే కారణము, ప్రాసెస్డ్ ఫుడ్ తినేదే ముఖ్య కారణము. సో బ్రౌన్ టాప్ మిల్లెట్ దేంట్లో 12.5% ఫైబర్ ఉన్న కారణం ఇవన్నిటికీ చాలా మంచి సొల్యూషన్ రెక్టల్ కంప్లైంట్స్కి అండు కొర్రలు. ఇదన్నీ కాకుండా హైయెస్ట్ యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీ, 5 సిరిధాన్యాల్లో క్యాన్సర్ని విరుద్ధంగా యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ అన్ని దాంట్లోనూ ఉన్నాయి. అన్ని దాంట్లలో ఎక్కువగా అండుకొర్రల్లో ఉంది anti cancerous properties. Okay, so ఈ రకంగా మేము చూసినట్టు ఒక్కొక్క ధాన్యంలో ఒక్కొక్క అంగాన్ని శుద్ధం చేసే శక్తి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.